హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మనిషి చనిపోయిన తర్వాత తను చేసిన కర్మలను బట్టి యమలోకంలో ఎలాంటి శిక్షలను అనుభవిస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం చనిపోయే ముందు యమలోకం నుంచి ఇద్దరు భటులు భూలోకానికి వస్తారు. అలాగే ఎవరైతే తమ జీవితంలో మంచి పనులు చేస్తారో వారు ఎంతో సుఖంగా చనిపోతారు. అలాగే ఎవరైతే తమ జీవితంలో అన్యాయాలు అక్రమాలు చేస్తారో వారు చనిపోయే ముందు ఎంతో బాధపడతారని గరుడ పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా చనిపోయిన తర్వాత యమభటులు ఆ మనిషి యొక్క ఆత్మను 24 గంటలు మాత్రమే యమలోకంలో ఉంచి వారు చేసిన పాపపుణ్యములను చూపించి ఆ తర్వాత తిరిగి మళ్ళీ భూలోకానికి తీసుకొచ్చి వదిలేస్తారు. ఆ తర్వాత ఆ మనిషి ఆత్మ 13 రోజుల పాటు భూలోకంలోనే ఉంటుంది. ఆ 13 రోజుల తర్వాత మళ్ళీ యమదూతలు ఆ ఆత్మను యమలోకానికి తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత వారు చేసిన పాపపుణ్యాలను బట్టి వారిని 4 లోకాలలో ఒక లోకానికి పంపిస్తారు. అవే బ్రహ్మలోకం, దేవలోకం, పితృలోకం, నరకలోకం. అలాగే బ్రహ్మలోకంలోకి ఎవరైతే తమ జీవితాంతం తపస్సు చేసి పుణ్యాన్ని సంపాదిస్తారో అటువంటి వారిని ఈ లోకానికి తీసుకొని వెళ్తారు. అలాగే దైవలోకంలోకి వెళ్ళిన ఆత్మలు కొద్ది రోజుల పాటు ఆ లోకంలోనే ఉండి తిరిగి మళ్ళీ మానవులుగా జన్మిస్తారు. అలాగే పితృలోకంలోకి వెళ్ళిన ఆత్మలు కొద్ది రోజులు వారి పితృదేవతలతో కొంతకాలం గడిపిన తర్వాత తిరిగి మళ్ళీ మానవులుగా జన్మిస్తారు. అలాగే నాలుగవది నరకలోకం. ఈ లోకంలోకి ఎవరైతే తమ జీవితాంతం పాపాలను మాత్రమే చేస్తారో అటువంటి ఈ లోకానికి వెళ్తారు. అంతేకాకుండా ఈ లోకంలో వారు చేసిన పాపాలకు శిక్షలను అనుభవించి ఆ తర్వాత వేరువేరు జీవుల రూపంలో మళ్ళీ జన్మిస్తారు. అలాగే యమలోకానికి ఎటువంటి వారు వెళ్తారో ఇప్పుడు తెలుసుకుందాం. యమలోకానికి వెళ్లే ముందు ప్రతి జీవి వైతరణి నదిని దాటవలసి ఉంటుంది. ఆ నది రక్తంతో నిండి ఉంటుంది. ఎవరైతే తమ జీవితంలో గోదానాన్ని చేస్తారో వారు ఈ నదిని సులువుగా దాటి యమలోకానికి చేరతారు. అలాగే ఎవరైతే తమ జీవితంలో గోదానాన్ని చేయరో వారు ఈ నదిలో పడిపోయి చాలా బాధలను అనుభవిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ చనిపోయే ముందు తప్పనిసరిగా ఒక్కసారైనా ఆవును దానం చేయాలని మన పురాణాలలో చెప్పబడింది. అలాగే మన పురాణాల ప్రకారం ప్రతి మనిషి చనిపోయిన తర్వాత 24 రూపాయలలో జన్మించి ఆ తర్వాత తిరిగి మనిషిగా పుడతాడు. అలాగే మన శాస్త్రం ప్రకారం ఎవరైతే తమ జీవితాంతం తపస్సు మరియు జ్ఞానంలో ఉంటారో వారు చనిపోయిన తర్వాత వారి యొక్క ఆత్మ బ్రహ్మలోకానికి చేరుతుంది. అలాగే ఎవరైతే తమ జీవితంలో మంచి పనులు మాత్రమే చేస్తారో వారు దైవలోకం అంటే స్వర్గలోకానికి చేరుతారు. అలాగే ఎవరైతే తమ జీవితంలో అక్రమాలనే చేస్తూ ఉంటారో వారి యొక్క ఆత్మలు చాలా రోజుల పాటు దెయ్యాలుగా ఈ లోకంలోనే ఉంటాయి.
ఆ తర్వాత ఆత్మ యమలోకం చేరుకుని అక్కడ ఉండే పుష్పోదక అనే నదిలో పడి ఆ తర్వాత ముక్తిని పొందుతుంది. మన పురాణాల ప్రకారం యమలోకానికి 4 ద్వారాలు ఉంటాయి. ఈ ద్వారాలలో దక్షిణ దిక్కుగా ఉండే 2 ద్వారాలు ఉంటాయి. ఎవరైతే పాపాలు చేస్తారో వారి ఆ ద్వారాలు గుండా లోపలికి వెళ్తారు. అలాగే పశ్చిమంలో ఉన్న 2 ద్వారాల ద్వారా జీవితంలో ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారి యొక్క ఆత్మలు ప్రవేశిస్తాయి. అలాగే ఉత్తర ద్వారం గుండా బ్రతికి ఉండగా తమ అమ్మా నాన్నలకు సేవలు చేసిన వారి ఆత్మలు, అలాగే ఎప్పుడు సత్యాన్ని మాట్లాడిన వారి ఆత్మకు ప్రవేశిస్తాయి. అలాగే ఉత్తర ద్వారాన్ని స్వర్గం ద్వారం అని అంటారు. అందుకే బ్రతికి ఉండగా ఎప్పుడు మనం అమ్మ నాన్నలను గౌరవించాలి మన పెద్దలు చెబుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మనిషి చనిపోయిన తర్వాత ఆ ఆత్మలు యమలోకానికి ఎలా వెళ్తుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.